రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు cm Chandra Babu Naidu గారు అదిరిపోయే ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు Annadata sukibhava pmkisan పథకాల ద్వారా తొలి విడత డబ్బుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ముందుగా ఈ జిల్లాల నుంచి బ్యాంకు ఖాతాలు కలిగినటువంటి రైతులకు డబ్బులు వేస్తున్నట్లు కూడా కీలక ప్రకటన జారీ చేశారు. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. అంటే ఎవరికి డబ్బులు వస్తున్నాయి, ఏంటి అనే సమాచారాన్ని అంతా కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన cm Chandra Babu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో 20,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. మనకు దీనిలో భాగంగానే మనకు మొదటి విడత కింద ఈ యొక్క Annadata sukibhava pmkisan పథకాల ద్వారా Annadata sukibhava కింద 7,000 రూపాయలు, ఇక pmkisan కింద మనకు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి pmkisan Samman Nidhi ద్వారా డబ్బులైతే మనకు రైతుల ఖాతాల్లోకి విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న వారికి మాత్రమే ఈ డబ్బులు జమ అవుతాయని ఒకసారి మీరు అన్నీ కూడా చెక్ చేసుకోవాలని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని రెడీగా ఉండండి. మనకు త్వరలోనే ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు డబ్బుల విడుదలైతే చేయబోతున్నారు. ఈ నెల 28న కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఈ కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకుని రైతుల ఖాతాల్లోకి మనకి యొక్క డబ్బులను అయితే విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన.